ప్రతి వంటకంలో సహజమైన రుచి ఎన్ఎస్పి మసాలాతో 100% natural spices, no chemicals and preservatives, pure flavour, strong aroma with NSP masala.
Andhra Pradesh రాజధాని అమరావతికి అంతర్జాతీయ విమానాశ్రయం రావడం తథ్యం. అలానే దీన్ని స్పెషల్ పర్పస్ వెహికల్ కింద పెట్టి ఏపీ సర్కారు ప్రత్యేకంగా రాబోయేటువంటి అవసరాలకు అనుగుణంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ పైన ఫోకస్ పెట్టి ఇప్పుడు దానికి సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. విమానాశ్రయం ఎక్కడ ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది, దానికి సంబంధించినటువంటి డిజైన్స్ ఏంటి, వీటన్నిటిపైన కూడా సమాచారం వచ్చింది. ఒకసారి వాటిని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, రెండో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కింద చెప్పాలి, విజయవాడ పక్క పక్కన వచ్చినటువంటి ఈక్వేషన్స్ చూస్తే కనుక. కానీ అమరావతిలో ఈ ఎయిర్పోర్ట్ రావడం ఖాయం అనేటువంటి విషయం అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కొన్ని వచ్చినాయి. ఇవేవి కూడా అభూత కల్పనలు కావు, అలానే ఏఐలో జనరేట్ చేసినటువంటి అంతకంటే కావు. యాక్యురేట్ రిపోర్ట్స్ ఉంటేనే నేను ఇక్కడ డిస్ప్లే చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంతమంది సరైనటువంటి అవగాహన లేకుండా కామెంట్స్ చేస్తున్నా కూడా నేను గమనిస్తున్నాను. కాబట్టి ఈ డేటా అంతా ఎక్కడి నుంచి వచ్చిందో కూడా నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది అమరావతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి ప్రాజెక్ట్ మొత్తం గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కింద డిజైన్ చేయాలని చెప్పని డిసైడ్ చేశారు. గాలి దిశ, భూ సమీకరణ, లభ్యత వీటన్నిటి ఆధారంగా 4000 మీటర్ల పొడవైనటువంటి రన్వే ద్వారా, 4000 మీటర్ల పొడవైన రన్వే ద్వారా ఒక భారీ విమానాశ్రయాన్ని ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నారు. బోయింగ్ 777 ఎయిర్వేస్ ఉండే విధంగా, అక్కడ రన్ అయ్యే విధంగా ఉండేటువంటి ప్రణాళికలను కూడా వీళ్ళు రెడీ చేస్తున్నారు. అలానే దీనికి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్, డీటెయిల్స్ నేను మరికొన్ని వివరాలు ఇస్తా. రన్వే వివరాలు 4000 మీటర్లు, వెడల్పు 45 మీటర్లు, సమాంతర ట్యాక్సీవే 4000 మీటర్లు, అలానే రన్వే షోల్డర్, ఇవన్నీ కూడా టెక్నికల్ డీటెయిల్స్. మనం మరీ లోతుగా వెళ్ళినా కానీ పెద్దగా కన్ఫ్యూజన్ తప్పితే ఉపయోగం ఉండదు కాబట్టి అవి డీటెయిల్స్. కానీ ఆ డీటెయిల్స్ అన్ని మన దగ్గర ఉన్నాయని తెలియాలి కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇక టోటల్ ట్యాక్సీవే, దాని యాప్రాన్ నిర్మాణం ఏ విధంగా ఉండబోతుంది, చుట్టుపక్కల తీసుకోబోయేటువంటి జాగ్రత్తలు ఏంటి, ఐసోలేషన్ బే అంటే విమానాలు రన్ చేయనప్పుడు పెట్టేటువంటి పార్కింగ్ స్పేసెస్ అంటాం కదా, అట్లాంటివి ఎలా ఉండబోతుంది, కార్గో యాప్రాన్ ఏ విధంగా ఉండబోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ విమానాశ్రయం దగ్గర అతిపెద్ద ఎస్ఈజెడ్ కార్గో రాబోతుంది, కార్గో ఎస్ఈజెడ్ రాబోతుంది. ఇది ఫ్యూచర్లో ఎయిర్ ట్రావెల్కి, ఎయిర్ ద్వారా అంటే వాయు మార్గాల్లో సరుకు రవాణాకి ఒక మేజర్ బూస్ట్ అయ్యేటువంటి అవకాశం అవుతుంది. ఇక నాలుగోది భవనాల నిర్మాణానికి సంబంధించి ప్యాసింజర్ టెర్మినల్ బిల్డింగ్, దాని చుట్టుపక్కల air traffic control technical systems కానీ, ఎలక్ట్రికల్ సబ్స్టేషన్స్, ఇతర భవనాలు, సపోర్టింగ్ భవనాలు, వాటి నిర్మాణానికి నీటి అవసరాలు, రోజుకి 6000 మంది ప్రయాణికులు వెళ్ళే విధంగా, రోజుకు 6000 మంది ప్రయాణికులు వెళ్ళే విధంగా, ఆ విధంగా చూస్తే కనుక మీరు నెలలో కనీసం 1,80,000 మందిని హ్యాండిల్ చేసే విధంగా ఒక ప్రణాళిక. సంవత్సరం వారీగా చూస్తే కనుక ఇది ఇంకా పెరుగుతుంది. అలానే సిబ్బంది నీటి అవసరము, సందర్శకులు, వీటన్నిటికీ తగ్గట్టుగా ఒక ప్రణాళికను డిజైన్ చేశారు. ఇతర సదుపాయాలు, పంప్ రూమ్ కానీ, అండర్ గ్రౌండ్ వాటర్ ట్యాంక్స్ కానీ, ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానీ, అలానే స్టాటిక్ ట్యాంక్ కానీ, కూలింగ్ పిట్స్ కానీ, వాచ్ టవర్స్ కానీ, 12 వాచ్ టవర్స్ నిర్మించబోతున్నారు. ఇతర infrastructure, sewage and drainage, STP సామర్థ్యం, అప్రోచ్ రోడ్లు, ఇంటర్నల్ రోడ్లు, perimeter roads, car parking areas, security guard, ఇవన్నీ కూడా డిజైన్ చేస్తున్నారు. అరే ఎయిర్ ఎక్విప్మెంట్కి ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి ఎయిర్ సైడ్ ఎక్విప్మెంట్కి సంబంధించిన lighting systems, taxi way ఎడ్జ్ లైటింగ్, అలానే యాప్రాన్ టాక్సీవే ఎడ్జ్ లైటింగ్, ఇవన్నీ కూడా ఎయిర్పోర్ట్కి కావాల్సినటువంటి అవసరాలు. వీటన్నిటికీ సంబంధించినటువంటి డీటెయిల్స్ని, అలానే గ్రౌండ్ సపోర్ట్ ఎక్విప్మెంట్ ఏరియా మొత్తం 5760 స్క్వేర్ మీటర్స్లో దీన్ని డెవలప్ చేయాలి, ఫేజ్ 1లో దీన్ని డెవలప్ చేయాలని చెప్పని నిర్ణయించినట్టు తెలుస్తుంది. అలానే మాస్టర్ ప్లాన్ లేఅవుట్ మొత్తం కూడా ఎయిర్పోర్ట్ విస్తీర్ణం 1611 ఎకరాల వరకు ఉంటుంది. ప్రధాన భూభాగాలు runway, taxiway, apron, passenger terminal zone, cargo and maintenance, అలానే GSC, ATC, fire station, parking, utility support buildings, ఇవన్నీ కూడా ఇక్కడ రాబోతున్నాయి. దీనికి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను, ఎందుకంటే డేటా మన దగ్గర ఉందన్న విషయం తెలియాలి కదా. ఇది మాస్టర్ ప్లాన్, అమరావతి ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్. దీని ఇంటీరియర్స్ అంటే ఈ లోపలి ప్లాన్ ఇక్కడ మళ్ళీ ఇంకొక ఇది కింద చూపించారు. సో మొత్తం ప్లానింగ్, డిజైనింగ్ అంతా చేసింది ఒక అల్లాటప్ప కంపెనీ కాదు, మనం ఏమి ఉత్తుత్తి మాటలు చెప్పడం లేదు, అది కూడా మీకు క్లారిటీ ఇస్తాను. మొత్తం ఈ డీటెయిల్స్ అన్ని తయారు చేసింది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి రైట్స్ సంస్థ, ఎయిర్పోర్ట్స్ డివిజన్ దీన్ని మొత్తం కూడా డిజైన్ చేసింది. సో రైట్స్ సంస్థకు ఉన్నటువంటి ప్రత్యేకత కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది రైట్స్ కేంద్ర ప్రభుత్వ రైల్వే శాఖకు సంబంధించినటువంటి ఇండియా రైట్స్ అంటే ఏంటి, రైల్ ఇండియా, అలానే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి ఇది ఫ్యూచర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫ్యూచర్ అని చెప్పి పీపుల్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పీపుల్ అనేటువంటి పేరుతో అనేక రకాల వ్యవస్థల్ని రూపొందించడానికి మన దేశానికి సంబంధించినటువంటి రైల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఎయిర్పోర్ట్స్, అందుకే ఎయిర్పోర్ట్స్ డివిజన్ అనమాట. ఇవన్నీ కూడా తయారు చేసేటువంటి సంస్థ ఇది. అమరావతిలో ప్రత్యేకంగా ల్యాండ్ కూడా కేటాయించారు, రీజనల్ ఆఫీస్ని కూడా అక్కడ ప్రారంభించబోతున్నారు. ఈ సంస్థ రూపొందించినటువంటి డిజైన్, ఆ డిజైన్ మేరకు ఇవన్నీ కూడా ప్లాన్ చేశారు. దీన్ని ఒకసారి మనం వెళ్ళి చూస్తే కనుక క్లారిటీ పిక్చర్ అంటే యాప్రాన్స్, ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి డిజైన్స్, వీటన్నింటిని టెక్నికల్ అంశాలను వివరిస్తూ ఎలక్ట్రికల్ సబ్స్టేషన్స్ ఏముండాలి, ఇటీవలే దీనికి సంబంధించినటువంటి ఫైల్ క్లియర్ అయింది. రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి దీన్ని తీసుకురాబోతున్నారు. వాటర్ రిక్వైర్మెంట్ ఎంత పర్ డే ఏంటి, ఈ డేటానే నేను సమరైజ్ చేసి ఈజీగా ఉంటుందని తెలుగులో చూపించాను. సో టోటల్ ప్రాజెక్ట్ డీటెయిల్స్ అన్ని కూడా మన దగ్గర ఉన్నాయి. ఇందులో చాలా విషయాల్ని డిస్కస్ చేశారు. ఈ విషయాలన్నింటినీ కూడా ప్రజలతో పంచుకోవడం అనేది సాధ్యం కాకపోవచ్చు, అందుకనే మీకు డీటెయిల్గా ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇచ్చాను. ఇంకొక విషయం ఏంటంటే లొకేషన్ ఎక్కడ వస్తుంది అనేది ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి సందేహం. లొకేషన్ పైన క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. కొంతమంది గతంలో కూడా నేను చెప్పాను, ఇదే ఏరియాలో రాబోతుంది ఎయిర్పోర్ట్, దీనికి సంబంధించి భూ సమీకరణ లేదా భూ సేకరణ ఏ విధంగా ముందుకెళ్తారనేటువంటి విషయాన్ని కూడా డిస్కస్ చేసాం. ఈ ఏరియా ఏదో కాదు, నంబూరు దగ్గర ఎయిర్పోర్ట్ రాబోతుంది అనేటువంటి విషయాన్ని మనం డిస్కస్ చేసాం. ఇక్కడ కంటమరాజు కొండూరు అనేటువంటి ఏరియా ఉంది, అలానే గొల్లమూడి అనేటువంటి ఈ ఏరియాలోనే ఇక్కడ భూ సేకరణ జరిగేటువంటి అవకాశం ఉంది. దాదాపు ఒక 5-6 వేల ఎకరాల భూములు సేకరణ చేయొచ్చు, సమీకరణ చేయొచ్చు. దానిలో ల్యాండ్ పూలింగ్ ద్వారా వస్తే కనుక ఎక్కువ చేయాల్సి వస్తుంది. అదే భూసేకరణ ద్వారా అయితే తక్కువ చేసినా కానీ దాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగిస్తారన్నమాట. సో లొకేషన్ ఇక్కడ గొల్లమూడి నుంచి మనం చూస్తే నంబూరు, ఇటు ఈ ఏరియా మధ్యలో వస్తుంది. కొంతమంది కొన్ని సందేహాలు కూడా ఉన్నాయి ఇందులో, ఎందుకంటే దీనికి దగ్గరలో ఉప్పలపాడు బర్డ్ శాంక్చురీ ఉంది. ఇక్కడ పక్షులు ఎక్కువగా ఉంటే విమానాలు రాకపోకలు చాలా ఇబ్బందులు ఉంటాయని. కానీ దానిపైన సమగ్ర అధ్యయనం చేసిన తర్వాత గాలి దిశని బట్టి, అక్కడ జరిగేటువంటి అంటే అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల్ని బట్టి దృష్టిలో పెట్టుకునే దీన్ని ప్లాన్ చేశారు. అలానే ఇది కూడా ఈ లొకేషన్ కూడా మనం గుడ్డిగా ఏం చెప్పట్లేదు, ఎందుకంటే అందులో మాస్టర్ ప్లాన్ లో ఉన్నటువంటి డీటెయిల్స్ ఆధారంగానే చెప్తున్నాం. అఫీషియల్ అనౌన్స్మెంట్కి ఇంకా టైం ఉంది, కాకపోతే ముందస్తు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. ఉపయోగంగా అవసరం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఉపయోగించుకోవచ్చు, అవసరం లేదనుకుంటే లైట్గా తీసుకోవచ్చు. కానీ ఇన్ఫర్మేషన్ ఇది. మీరు ఇక్కడ లొకేషన్ చూస్తే కనుక గొల్లమూడి ఏరియా కనిపిస్తుంది. గొల్లమూడి నుంచి ఈ ఎయిర్పోర్ట్ టెర్మినల్ వచ్చేటువంటి అవకాశం ఉంది. టెర్మినల్ వచ్చేటువంటి లొకేషన్ గొల్లమూడి ఈ మధ్యలో వచ్చింది. అంటే ఒక్కసారి మీరు మ్యాప్లో చూస్తే కనుక గొల్లమూడికి దీనికి ఎంత డిస్టెన్స్ ఉంది అనేది మీకు క్లారిటీ వస్తుంది. ఇది గొల్లమూడి ఈ ఏరియాలో ఉంది, విలేజ్ గొల్లమూడి విలేజ్ ఈ ఏరియాలో ఉంది. కాబట్టి ఊరు చివరన భూములు ఉంటాయి అనుకుంటే కనుక ఇక్కడ పెనుములి, అలానే కంఠంరాజు కొండూరు గ్రామం, ఇటు నంబూరు ఈ స్క్వేర్ లో వచ్చేటువంటి అవకాశం ఉంది. నంబూరు విలేజ్ ఇక్కడ ఉన్నప్పుడు కూడా దీని భూములన్నీ కూడా ఇటు సైడ్ ఎక్కువ ఉంటాయి. అలానే కాజా వరకు నంబూరు కాజా టోల్ గేట్ చాలా పాపులర్, అందరికీ తెలిసినాయి కాబట్టి. ఇంకా చెప్పాలంటే కాజా టోల్ గేట్కి ఎంత డిస్టెన్స్ లో వస్తుంది, ఎందుకంటే రియల్ ఎస్టేట్ కంపెనీలు అన్నీ కూడా అటువైపు చాలా వెంచర్లు వేసినాయి. ఇది అమరావతికి ఎడ్జ్ ఏరియా, కాజా ఇక్కడ ఉంది. మొత్తం మీద చూస్తే ఒక 7-8 కిలోమీటర్ల లోపే వస్తుంది అనమాట. నంబూరుకి గొల్లమూడికి మధ్య 5 కిలోమీటర్ల లోపే ఉంది డిస్టెన్స్. అనేది కాజా టోల్ గేట్ ఇటువైపు వస్తుంది. కాబట్టి ఈ ఏరియా ఇటువైపు ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించి ఔటర్ రింగ్ రోడ్ కనెక్టివిటీ రోడ్లు కూడా వెళ్తున్నాయి. సో ఫ్యూచర్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ జోన్గా ఇది బాగా డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైట్స్ సంస్థ జరిపినటువంటి అధ్యయనం తర్వాత టోటల్ మాస్టర్ ప్లాన్ లేఅవుట్ని రెడీ చేసి పెట్టారు. 5,000 ఎకరాల వరకు భూములు అవసరం అవుతాయని చెప్పి అంచనా వేస్తున్నారు. అక్కడే కార్గో లాజిస్టిక్స్ కి సంబంధించి ఒక SEZ ని కూడా నోటిఫై చేయాలని చెప్పి అనుకుంటున్నారు. ఇదంతా కూడా ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలోకి వచ్చేటువంటి ఏరియాస్ అవుతాయి. సో అమరావతి అంతర్జాతీయ విమానాశ్రయం పైన కొంత స్పష్టత వచ్చింది ఈ నివేదికల ఆధారంగా చూస్తే. ఈ అధ్యయనాల సారాంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ రైట్స్ సంస్థ రూపొందించినటువంటి నివేదికలు కాబట్టి వీటిని నమ్మడానికి అవకాశం ఉంది. మనం ఫైనల్గా డెసిషన్ రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. సో ఏరియా ఒకటి ఫిక్స్ అయింది, దాని స్కేల్ ఎంత అనేది, అమరావతి ఎయిర్పోర్ట్ స్కేల్ ఏ సైజులో ఉండబోతుంది అనే దాని మీద కూడా ఒక క్లారిటీ వచ్చింది. సో రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికలు వచ్చిన తర్వాత ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.